మీకు డైనోసార్లు చూపిస్తా. ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం బతికినవి అన్నీ, దాని గురించి డీటెయిల్స్ అన్నీ చూపిస్తా. ఈ వీడియో ఫుల్గా స్కిప్ చేయకన్నా తప్పకుండా చూడండి. పిల్లోళ్ళు ఉంటే మరీ మరీ చూడండి. Hi friends, welcome to another video. ఈరోజు వీడియో ఏమంటే మనం సైన్స్ సెంటర్కి అయితే వచ్చినాం తిరుపతిలోని. వెనకాల చూస్తున్నారు కదా, ఇదే science centre. ఎంట్రీ టికెట్ నలభై రూపాయలు, పార్కింగ్ బండి పెడితే ఐదు రూపాయలు. టికెట్ చూపిస్తాను మీకు. ఇది ఎంట్రీ టికెట్, ఇది టూ వీలర్ పార్కింగ్ టికెట్ ఐదు రూపాయలు. చూడండి, regional science centre అని ఉంటుంది. పిల్లల్లో ఒక్కసారైనా ఇక్కడ పిలుచుకురండి. ఈ పక్కన టికెట్ ఇచ్చేది, ఫోన్పే కానీ చేయొచ్చు మీరు కావాలంటే, క్యాష్ లేకుండా ఉంటే. మీకు మొత్తం చూపిస్తా. టికెట్ వివరాలు చూడండి, ఇవి అంతా టికెట్ డీటెయిల్స్. ఫోన్పే కానీ ఉంది, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ పార్క్ లేక్ పోవాలంటే పార్క్ లేక్ ఎంట్రీ ముందరనే మీకు ఫ్లైట్ కనపడుతుంది చూడండి. ఇంక ఇట్లా స్ట్రైట్గా పోయి లెఫ్ట్ తీసుకుంటే మీకు ఈ పక్కన మొత్తం లోపలికల్లా ఇంకా సైన్స్కు సంబంధించినవన్నీ ఉంటాయి. లోపల కానీ చూపిస్తాను మీకు. ఈ రైట్ సైడ్ వాష్రూమ్స్ ఉంటాయి, పోవాలంటే పోండి, ఫ్రీనే ఇది. చూడండి, రియల్దే ఇది ఫ్లైటు. మీరు కావాలంటే ఇక్కడ ఫోటోలు కానీ తీసుకోవచ్చు. దీని డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను మీకు. పాస్ చేసి చదివేలాగుంటే చదవండి. హెచ్పిటి థర్టీ టూ దీపక్ అంట. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇవి.
ఇంకా పార్క్ లేకి ఎంట్రీ అయిపోదాము. పార్క్ లేకి ఎంటర్ అవుతానట్లే దీంట్లో మీకు మొత్తం ఇంకా సైన్స్కి సంబంధించినవి తూకాలు, రాళ్ళు, లే ఇవి మామూలు లేసేవి స్ప్రింగులు, టైర్లు తిరిగేవి మొత్తం అంతా ఉంటాయి. చూపిస్తాను చూడండి.
మొత్తం ఆ లోపల బిల్డింగ్ ఉంది కదా, ఆ లోపల ఆరు ఎగ్జిబిషన్ గ్యాలరీలు ఉన్నాయి. మీరు ఇవి చూస్తుంటారు కదా, ఇవంతా సైన్స్కు సంబంధించినవే. చూసాక ఆడుకునే బొమ్మలు ఉన్నట్టుంటాయి కానీ కానీ మొత్తం సైన్స్కు సంబంధించినవే. ఏ ఏ దానికాడ దానికి సపరేట్గా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇట్లా బోర్డు ఉంది కదా, ఈ బోర్డులో మొత్తం డీటెయిల్స్ అన్నీ రాసి పెట్టింటారు చూడండి, ప్రింట్ చేసి పెట్టింటారు. ఇప్పుడు అది ఉందా, దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు అక్కడ అన్నీ చదువుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది పార్క్ మాత్రం. ఇంకా పోతా పోతా దీని గురించి మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాము. ఈ మ్యూజియము బెంగళూరులోని సర్ విశ్వేశ్వరయ్య టెక్నాలజికల్ మ్యూజియం ఉంది కదా, ఆ మ్యూజియం కిందికి అయితే వస్తుందంట ఇది. అంటే దాని పరిపాలన కిందికి ఆ మ్యూజియం కిందికి వస్తుంది ఇది. అలాగే దీంట్లో ఔషధ మొక్కలు, డైనోసార్లు, డైనోసార్లు అంటే రియలీ కాదు, వివిధ రకాల శబ్దాలు చేసే డైనోసార్ పార్క్ ఉందంట. ఆ పార్క్ చూపిస్తా మీకు. అలాగే త్రీ డి త్రీ డి theatre కానీ ఉందంట. త్రీ డి థియేటర్కు ఇప్పుడు మనం ఫార్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నాం కదా టికెట్, ఆ టికెట్ కాదు, దానికి సపరేట్ టికెట్ తీసుకోవాలి మళ్ళీ, అది లోపల ఉంటుంది. దాని డీటెయిల్స్ కానీ మీకు అన్నీ ఇస్తాను. ఇది చూడండి, ఏదో భలేగుంది.
కరెంటు తయారు చేసేది అనుకుంటా ఇది. దీని గురించి నాకైతే ఏం తెలియదు, మీకు తెలిసింటే కమెంట్ చేయండి ఖచ్చితంగా, తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారు. ఒక పైపులో నుంచి నీళ్లు పైకి పోతా అంటే ఆ నీళ్ళు ఆ పక్క గోళంలాగా ఉన్నాయి కదా, దగ్గర పోయి చూపిస్తా ఉన్నాను మీకు. అంతవరకు రౌండ్ వ్యూ చూడండి. ఆ సన్న పైపులో నీళ్ళు ఎగిరి పడుతున్నాయి. ఇక్కడ ఇంకో పైప్ పెట్టినారు చూడండి పక్కన. ఆ ఇంకో పైపు ఉందా, ఆ పైపులో నీళ్లు ఆ గోళంలో పడుతున్నాయి. ఆ గోళంలో పడడం వల్ల అది తిరుగుతుంది. అది తిరగడం వల్ల ఏడొకటి ఉందా, ఇది చూడు అయస్కాంతం అనుకుంటా ఇది. ఇట్లా కొడతాంది, మామూలు సుత్తి కొట్టినట్లు కొడుతుంది. ఇది ఏందో దీని గురించి డీటెయిల్స్ ఏడున్నాయో కానీ అర్థం కాల. ఈ చుట్టుపక్కల అయితే ఏడా దీని డీటెయిల్స్ లేవు. మీకు ఏమైనా తెలిసింటే కమెంట్ చేయండి ఏందో ఇది. ఆర్కిమెడిస్ సూత్రం అని ఎక్కడో చదువుకునేట్లు గుర్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆర్కిమెడిస్ స్క్రూ అని ఒకటి కనపడింది చూడండి. ఇదే ఆర్కిమెడిస్ స్క్రూ. దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పాలంతే. తిప్పితే ఆ కింద గుంతలో ఉన్నాయి నీళ్ళు, ఆ నీళ్లు ఈ పైన వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన వస్తున్నాయి. దీంట్లో ఇట్లా తిప్పితే ఆ నీళ్లు ఈ పైపులో వస్తాయి. ఇక్కడ ఏదో చేపలాగా ఒకటి ఉంది, దీని గురించి అయితే చూద్దాము. ఎలిప్టికల్ గొట్టం అంట దీని పేరు. ఏదో ఇక్కడ ఏదో వల పెట్టినారు. ఇక్కడ బటర్ఫ్లై ఎన్క్లేవ్ అని రాసినారు చూడండి. చుట్టూ ఇనపై కమ్మిలేసేసి పైన కల్లా ఏదో మళ్ళా నీళ్ళ కోసం పైపులు పెట్టినారు. ఆ పైపులో నుంచి నీళ్లు కారి ఆ చెట్టు పైన పడతాయి. దీనికి ఎక్కడ బోర్డు లేదు. దీని గురించి ఏమైనా డీటెయిల్స్ చూపిద్దామంటే. నెక్స్ట్ ఈ పక్కనే అన్నీ మామూలు ఇవి ఇదేమంటారు మెడిసిన్ తయారు చేస్తారు కదా, మెడిసిన్ తయారు చేసే మొక్కలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆ మొక్కలు మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇది చూడండి, ప్రపంచపు మైనస్ రంగులంట. ఈ ఫిల్టర్ ద్వారా చూడుము అని పెట్టినారు. ఇక్కడ ఉందా, దీని నుంచి మీరు చూడండి, ఇక్కడ కనపడుతుందా మీకు? గ్రీన్ కలర్ కనపడుతుంది. నెక్స్ట్ దీంట్లో చూడండి, దీంట్లో చూస్తే కొంచెం ఆరెంజ్ కలర్ కనపడుతుందా? ఇంకో దాంట్లో చూడండి, దీంట్లో మళ్ళీ గ్రీన్ కలర్ కనపడుతుంది. ఆ కలర్స్ పక్కనే పెద్ద పెద్ద ఇట్లా షెడ్లు వేసేసినారు చూడండి. పెద్ద పెద్ద అది ఇది ఏమంటారు గంపలాగా పెట్టేసినారు. పెట్టేసి లోపల చూడండి బుజ్జి బుజ్జి కుందేళ్ళు ఏం తింటాను చూడండి. ఇది కుందేళ్ళు కొరికే చూడండి, ఆ వైట్ కుందేళ్ళు చూడండి ఎట్ట తింటుందో. ఇవన్నీ పడుకో ఉన్నాయి కానీ అవి తినేది మనకు కనపల్లా. ఆ స్ట్రైట్గా ఒకటి బ్లాక్ ఉందా, అది వైట్ చూడండి, వైట్ కుందేలు చూడండి కొరికేది <laughs> రాలా. అది మొత్తం ఆకు తినకన్నా కట్టికుంటుంది కదా తోలు, ఆ తోలు తినేస్తాయి మొత్తం. ఇదంతా కుందేళ్ళే ఉన్నాయి.
ఇప్పుడు ఆ స్ట్రైట్గా ఉందా అది, ఇది ఔషధ మొక్కలు అంటారు. మందులు తయారు చేసేది ఆ మొక్కలతోనే. ఇప్పుడు ఆ మొక్కల దగ్గర పోదాం. అన్నీ కాకుండా కొన్నైనా మీకు చెప్తా, ఏం దేంతో ఎందుకు ఏ మొక్క దేంతో తయారు చేస్తారనేది. చర్మ చర్మ సమస్యలు ఉంటే ఇవన్నీ వాడతారంట. చూడండి, ఇక్కడ గోరింటాకు ఉంది. చర్మ సమస్యకు వాడేటివి చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ పసుపు ఉంది, ఇది పసుపు చెట్టు. నెక్స్ట్ రేలా అంట చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఏదో ఉంది, నల్ల తుమ్మ అంట చూడండి. ఇది నేలబెండ అంట, ఇది అక్కడ ఉంది. కసవింద అంట, కసవింద యాదబ్బా దీంట్లో. ఇది ఇదైతే సపరేట్గా స్పెషల్గా ఉంది, ఇదేనేమో మరి. నెక్స్ట్ ఇంకా వేరే చూద్దాం. ఏడున్నా ఏదో నొప్పులకంట, నొప్పులకు వాడే మొక్కలు. గుగ్గిలం, గుగ్గిలం ఇదేందబ్బా, వామింటా అంట. ఏ కొత్త కొత్తగా ఉన్నాయి పేర్లని దీంట్లో, నొప్పులకు వాడే పేర్లు కొత్త కొత్తగా ఉన్నాయి. ఇక్కడ గుగ్గిలము అని ఉంది. ఇది ఇంత పెద్దది ఈ చెట్టు కాదు, ఇది కాదు, ఇదేనా మళ్ళా ఏదో ఒక్కో బాక్సులో ఉన్నాయి కదా, ఆ బాక్స్లో ఉండేటి అనుకుంటా. పాదులు కట్టేసినారు. చాలా రోజులు అయిపోయింటుంది కాబట్టి పెద్దవి అయిపోయినాయి. ఇవి పైల్స్కు సంబంధించిన మొక్కలంట. దీంట్లో ఏమేమి వస్తాయంటే ఉత్తరేణి, ఉసిరి, నేలతడి, ఇంకా చూపిస్తా ఆ పక్క. దీంట్లో చాలా ఉన్నాయి పైల్స్కు యూజ్ చేసే మొక్కలు చాలా ఉన్నాయి దీంట్లో. ఇది కనపల్లా ఏ ఏనుగు పల్లేరు అంట, పిల్లి తీగలు, మంచి గంధము, మర్రి, మర్రి చెట్టు చూడండి. ఇవి పైల్స్ వాడేవి. ఇది జ్వరానికి వాడేవంట. జ్వరానికి ఏం వాడతారంటే పులి చింతల, నేలబెండ, ఈ పక్క ఉన్నాయి. ఇంకా ఇది మనకు చూసేదానికి ఇంటి దగ్గర నాటుకుంటాం కదా, నేల వేము అంట. నేలవేము, ఇది వేప అనుంది. గురువింద, పోగడ, ఇవన్నీ జ్వరానికి వాడతారంట. ఇవన్నీ అంటే జ్వరం మందు తయారు చేసేదానికి వాడతారనుకుంటా, లేదంటే పెద్దవాళ్ళ కాలంలో ఇవే మందుగా ఇస్తా అన్నారు మరి.
ఇది బోర్డు తిప్పేసినారు ఆ పక్క. నెక్స్ట్ మనం లోపలికల్లా అది చూస్తానరా, డైనోసార్ పార్క్. అది భయంకరమైన శబ్దాలు వస్తాయి లోపల. లోపల ఆన్లో ఉంటే అవి మీకు శబ్దాలు కానీ వినిపిస్తా మైకులు పెట్టి, ఇంకా లేకుండా ఉంటే చూపెట్టగలను అంతే. ఎంట్రీని అద్దరిపోయింది చూడండి, అన్ని బొమ్మలు, సౌండ్స్ ఏమో రాలా చూడండి. మనసు ఇవంతా మనిషి ఎట్లా ఆవిర్భవించినాడు అనేది చూడండి. ఫస్ట్ ఎట్లుండి తర్వాత అట్లా, మళ్ళీ అక్కడ దానికి స్ట్రైట్గా ఉన్న దానికి మీసాలు వచ్చినాయి, ఇక్కడ షేప్ వచ్చింది, ఇక్కడ మనిషిలాగా ఉన్నాడు చూసేకి. చూడండి ఒక్కసారి మీరు ఇక్కడ దగ్గరలో ఉన్నా లేదంటే తిరుమలకి వచ్చినా విజిట్ చేయండి సైన్స్ సెంటరు. పిల్లలు ఉంటే బాగా ఎంజాయ్ చేస్తారు, అన్నీ తెలుసుకుంటారు, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక్కడ ఏదో కట్టి పట్టుకోండి అది అమ్మ, వాడు పరిగెత్తా వస్తున్నాడు. ఇవి శబ్దాలు చేస్తాయి మామూలుగా, కానీ ఈరోజు ఏమో సౌండ్స్ ఏం రాలా. ఇక్కడ చూడండి కోతిలాగుంది, ప్రోకోన్యుల్ ఏస్ అంట దీని పేరు, హోమినాయిడ్ అంట. రెండు పాయింట్ ఇక్కడ చూడండి, ఇది రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల సంవత్సరాల క్రితం అంట. భూమన్నా పుట్టిందో లేదో అప్పుడు. ఇక్కడ చూడండి పొడుగోటి ముక్కుంది లావుగా. ఇది మనము మామూలుగా ఏదో పిలుస్తాం దీని పేరు మేరీథీరియం అంట, శాస్త్రీయనామం వచ్చి. కాకుంటే మనం దీన్ని ఏదో అంటాము, ఖడ్గమృగము ఏదో అంటాం కదా. ఖడ్గమృగం అంటే మళ్ళీ ఈ పక్క ఒకటి ఉంది చూడండి, దానికి ఖడ్గంగానే ఉంది మొగం మీద, అది ఖడ్గమృగం ఏమో అనుకుంటాం. చూడండి సీలోడాంటా అంట దీని పేరు, సీలోడాంటా. ఇక్కడ డైనోసార్ చూపించడం మర్చిపోయినా మీకు. డైనోసార్ నోట్లో కెమెరా పెడతా, కొరికేస్తుందేమో మరి. చూడండి డైనోసార్ మెడకాయ చూడండి ఎంత పొడుగుందో, తోక అంత పొడుగుంది, మెడకాయ ఎంత పొడుగుంది, తోక అంత పొడుగుంది, మధ్యలో మాత్రం బాగా బలంగా ఉంది, దిట్టంగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ బల్లాలదే ఉంది దున్నపోతున్నలా అట్లుంది ఇది చూడండి, సేమ్ అట్లే ఉంది, బల్లాలదే ఉంది దున్నపోతున్న ఇట్లే ఉంది. కస్తూరి ఎద్దంట, ఇరవై లక్షల సంవత్సరాల క్రితం. అన్ని లక్షలు కోట్లు సంవత్సరాల క్రితమే ఉన్నాయి ఈడ. ఈడ ఏనుగుంది, అది జింక. మనకు కొన్ని తెలుస్తాయి కొన్ని తెలియవు దీంట్లో. ఇది ఏనుగులాగే ఉంది, కాకంటే కొమ్ములు రౌండ్ తిరిగిపోయినాయి బాగా. ఇది చూసేదానికి ఖడ్గమృగం లాగా ఉంది.
ఇది ఇంకో డైనోసార్ ఏమో, డైనోసార్ లాగే ఉంది ఇది. కానీ బెలూచీ తీరియం అంట. ఇరవై రెండు పది మిలియన్ సంవత్సరాల పూర్వం జీవించిందంట. చూడండి. నెక్స్ట్ ఇదేదో కంజుపెట్టని ఎట్లుంది చూడండి. ఇక్కడ చిరుతపులి ఉన్నట్టుంది. అంటే మనకు చూస్తానే మనకేమనిపిస్తుందో అది చెప్తాను నేను. కరెక్ట్గా అక్కడ ఉండేది శాస్త్రీయ నామాలు అయితే పలికేగాను కాదు, మా కేరళ పేర్లు ఉంటాయి కదా అట్లున్నది. ఇది గరుడ పక్షి ఉన్నట్లు ఉండదు చూడండి. నెక్స్ట్ ఇది ఏమంటారు దాన్ని, కలర్లు మార్చుతుంది కదా. ఈ వీడియో తీసేటప్పుడు ఏమంటే మామూలు బయట మనం ఏమేమి పిలుచుకుంటాం అవి గుర్తురావు సడన్గా. చెప్తాను ఏందో. ఇది సేమ్ అట్లే ఉంది. ఈ రెండు ఇది ఎదురుగుండేది చూసేదానికి సేమ్ ఒకేలా ఉన్నాయి. ఓర్ ఆ పక్క ఇంకోటి ఉంది, దానికి నెత్తిన ఏం లేదు, దీనికి ముళ్ళు ముళ్ళులు వచ్చినాయి. ఆ లాస్ట్ ఉంది కదా ఎదురు దగ్గర, దాన్ని చూడండి పైన కల్లా ఏదో పెద్దది వచ్చేసింది. ఇది మొసలు ఉన్నట్లుంది. సో ఈ నుంచి చూపిస్తా చూడండి, ముసల్లాగే ఉంది. ఎన్ని సంవత్సరాలు ఇది? డెబ్బై ఎనభై మిలియన్ల సంవత్సరాల క్రితం అంట. ఇంక అప్పుడు మనుషులు ఎవరు లేరేమో, ఇంక ఇవి ఉంటే మనుషులు ఆడు ఉంటారు. చూడండి ఇది సేమ్ అట్లే డైనోసార్ ఉంది కదా, దానికి మెడకాయ పొడుగుగా ఉంది, దీనికి లేదంతే. ఇది చూడండి స్పైనోసారస్ అంట. వంద తొంభై ఐదు మిలియన్ల సంవత్సరాల క్రితము క్రిటేషియన్ కాలంలో జీవించిందంట. ఈ పార్కులో ఉండే అన్నీ నాలుగు కాళ్ళు ఉన్నా కానీ కానీ నిలబడి ఉండేది మాత్రం వెనకాల రెండు కాళ్ళ మీద నిలబడినాయి, రెండు కాళ్ళు అట్లే పైకి ఎత్తేసినాయి. చూడండి, ఇది రెండు కాళ్ళు పైకి ఎత్తింది, ఇది రెండు కాళ్ళు పైకి ఎత్తేసింది. ఇక్కడ చిన్నది ఉండదు చూడండి, ఇది రెండు కాళ్ళు పైకి ఎత్తేసింది. అక్కడ దానికేమో సీతాకోక చిలక నెత్తిన వాళ్ళనిట్టు ఉండదు చూడండి చూసేకి. ఆ చెట్లో ఒకటి గరుడ పక్షి ఉండదు చూడండి, కనపస్తుంది మీకు? చెట్లో పెట్టినారు దాన్ని, గరుడ పక్షి నెత్తి అటు చెట్లో కనపడుతుందా? అదే బటర్ఫ్లై లాగుందా, దాని పైనే ఉండదు చూడండి చెట్లో.
ఇప్పుడు డైనోసార్ పార్క్ చూసినారు కదా, ఇప్పుడు లోపల పోయి ఇంకా సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, ఉపగ్రహాలు అవైతే చూద్దాం. ఇంకా లోపల పోయి భూమి ఆకర్షణ, గురుత్వాకర్షణ, కరెంటు తయారీ, మా సోలార్ విద్యుత్తు, అణు విద్యుత్తు ఏమేమి ఉన్నాయి ఇంకా లోపల. నాకు తెలియనివి నాకు తెలియనివి తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంది, నాకు తెలిసింది వన్ పర్సెంట్ ఉన్నాయి. అవి అంతా మీకు చూపిస్తా. మీరు ఫస్ట్ తిరుపతికి ప్లాన్ చేసుకున్నారనుకో, ఫస్ట్ తిరుమల దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత, వెంకటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మీరు నెక్స్ట్ చూడాల్సిన ప్లేస్ ఏమన్నా ఉందంటే, అందరూ జూ పార్క్కి వెళ్ళిపోతారు, కానీ జూ పార్క్ కాదు చూడాల్సింది. మీ పిల్లలు ఉంటే సైన్స్ సెంటర్కి పిలుచుకోరండి ఒకసారి. రికమెండ్ చేసేది ఫస్ట్ science centre చూపిండి. అంతా సైన్స్కు సంబంధించింది కాబట్టి వాళ్ళకు కొంచెం జ్ఞానం వచ్చే అవకాశం ఉంది బాగా. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇవంతా ఫిజిక్స్కి సంబంధించినవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఆ సైడ్ కల్లా పార్క్, డైనోసార్ పార్క్ చూసుకొని వచ్చిన తర్వాత ప్రాంతీయ విజ్ఞాన కేంద్రం అని ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ కావాలి మనం. లోపల గ్రహాలు ఉంటాయి, చూపిస్తాను రండి, భయపడద్దండి. ఇక్కడ చూడండి, కరెంట్ తయారు చేసే విధానం ఇది. స్విచ్ నొక్కండి, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్ పనితీరు గమనించవచ్చంట. ఇప్పుడు ఇక్కడ ఉండే స్విచ్ నొక్కుతానా, ఇప్పుడు చూడండి, ఇక్కడ స్ట్రైట్గా చెక్ డ్యామ్ లాగుందా, దాంట్లో నుంచి నీళ్ళు రావాలా. మళ్ళీ నీళ్ళు అయిపోయినాయేమో, నీళ్ళు రాలా. వస్తానే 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 చూడండి, మీకు కని కనిపిస్తుందో లేదో, నీళ్ళు వస్తున్నాయి, లైట్లు కానీ వెలిగినాయి చూడండి. ఆ నీళ్ళు వచ్చి అక్కడ ఏదో దాని మీద పడతా అంటే అది తిరగడం వల్ల పవర్ జనరేట్ అవుతుంది చూడండి. ఇక్కడ తిరుగుతుంది చూడండి, ఇది ఒకటి కనబడుతుంది మీకు, ఆరెంజ్ కలర్లో ఉంది కదా, అది తిరుగుతుంది అక్కడ నీళ్ళు వస్తుంటే. ఇక్కడంతా జనరేటర్ రూమ్లు ఉన్నాయి. ఇది థర్మల్ పవర్ ప్లాంట్ అంట. ఇక్కడ స్విచ్ నొక్కితే చూపిస్తా చూడండి, అక్కడ ఫ్యాన్లు తిరుగుతున్నాయి, అక్కడ ఒకటి తిరుగుతుంది మోటార్, డీసీ మోటారు, టర్బైన్ తిరగల, లైట్లు మలిగినాయి చూడండి. ఇది థర్మల్ పవర్ ప్లాంట్. ఈ రూమ్ అంతా కరెంటు విండ్ మిల్లులు ఉంటాయి కదా, విండ్ మిల్లులు, ఇంకా సోలార్ ఎనర్జీ, ఇంత పవర్కి సంబంధించింది ఈ రూమ్ అంతా చూడండి మొత్తం అదే. ఒక్కో రూమ్ ఒక్కో దాన్ని పెట్టినారు, ఒకటి సూర్యునికి, ఒకటి చంద్రునికి, ఒకటి భూమి గురుత్వాకర్షణ శక్తి దానికి సంబంధించి. ఇక్కడ చూడండి, ఈ తిరుగుతున్నాయి గాలిమారలు అంటారు చూడండి, తిరుగుతున్నాయి గాలిమారలు తిరుగుతున్నాయి, కింద నీళ్లు పడతాయి గమనించండి మీరు. కుళాయి ఉంది కింద, ఈ గాలిమార కిందే కుళాయి ఉంది, కుళాయిలో నీళ్లు పడుతున్నాయి చూడండి. అక్కడ స్ట్రైట్గా అది రుబ్బురోలు దంచుతాను చూడండి, గాలిమార తిరుగుతా అంటే గమనించండి మీరు.
ఇంక ఇవేం తిరగలా. ఇదేమంటే మామూలు త్రీ డీ షో చూపిస్తారు కదా, దానికి సంబంధించిన థియేటర్ ఇది. మామూలు దీని కెపాసిటీ, సిట్టింగ్ కెపాసిటీ అరవై మంది అంట, కానీ పది మంది ఉంటే స్టార్ట్ చేస్తారంట. టికెట్ ఒక్కొక్కరికి ముప్పై రూపాయలు.
ఇది ఫ్రెండ్స్ ఈ video, science centre video. Video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.